Hi ma'am, మీ పేరు?
Representing Telangana in the
నా పేరు కొప్పర శ్యామల అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Rajya Sabha, the upper house of Indian Parliament,
Come from Hyderabad only.
మీరు business women ma'am
as a member of Telangana Rashtra Samiti.
Yes, business.
లేదంటే ఎంప్లాయ్? ఏం బిజినెస్ చేస్తుంటారు?
Popularly known as Gayatri
Boutique అండి.
Boutique.
Ravi, he is the founder chairman of Gayatri Group, the president of Telangana Granite Quarry Owners Association, and also the honorary president of Telangana Munnuru Kapu All
so ఇక్కడ for the first time ఇంత గ్రాండ్ గా 3 days APTA katalyst వాళ్ళు కమ్యూనిటీ లెవెల్లో ఈవెంట్ organise చేయడం మీకు ఎలా అనిపించింది ఇందులో పార్ట్ తీసుకోవడం?
చాలా హ్యాపీ ఉందండి.
Association and the National Union
ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు.
అవును
of Backward So ladies and gentlemen, everyone please put your hands together for Shri Vaddiraju Ramachandra Garu.
Not only Hyderabad, not only Telangana, AP, but other states నుంచి కూడా రావడము, అందరు ఇలా కలవడము, అందులో కొత్త కొత్త వాళ్ళు మనకు పరిచయం కావడము. సో మనకు చాలా, ఎందుకంటే మనకు ఒక ప్లాట్ఫామ్ ఈ అనేది మనకి ఇలాంటి అవకాశము ఎప్పుడు ఇంతవరకు రాలేదు I think.
Shri Vaddiraju Ravichandra గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరు Please గట్టిగా మీ చప్పట్లతో ఆయన వేదికపైకి ఆహ్వానించండి.
But ఈసారి మాత్రం APTA వాళ్ళు చాలా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి కొత్త ఇప్పుడు ఉమెన్స్ సెక్షన్స్ పెట్టారు.
అవును.
అంటే మన బిజినెస్ డెవలప్ ఎలా చేసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ కావాలి, అంటే ఉమెన్స్కి కావాల్సిన బిజినెస్ స్కిల్స్ ఏంటి, ఇవి చాలా బాగా రోల్ చేశారు మేడమ్స్ వాళ్ళు. సో నేను కూడా ఒక దానికోసం చెప్పాను. చాలా happy with APTA.
Okay, and చాలా మంది మీలాగే అప్కమింగ్ entrepreneurs కానీ బడి entrepreneurs కానీ ఎంటర్ప్రీనర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇలాంటి ఈవెంట్కి వస్తే ఎంత ఎక్స్పోజర్ దొరుకుద్ది అనుకుంటున్నారు?
100% ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టేనండి. ఇంకా అందులో తేడానే లేదు. ఎందుకంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, బట్ అది ఎలా చేయాలి అని కరెక్ట్గా ప్లానింగ్ ఉండదు.
Shri Vaddiraju Ravichandra Garu is also owner of Gayatri Granites, which is a very, very popular
so ఇక్కడికి వచ్చినాక ఆ planning వచ్చేస్తుంది వాళ్ళకి. so వాళ్ళు happy with APTA.
okay,
granite company.
So మనకి ఖచ్చితంగా next time meeting పెట్టే వరకు చాలా మంది juniors entrepreneurs అవుతారు.
And once again, everyone, audience, please give it up for Vaddiraju Garu.
సూపర్ మేడం. ఈ ప్రోగ్రామ్ ముఖ్య కారణం వచ్చేసి connect, collaborate, create.
And ladies and gentlemen, a very sincere and
అది మీకు happen అయిందా?
Yes అండి, అదే మెయిన్ concept కదా.
humble request, this is the day 3 of APTA Catalyst 2025.
So నిజంగా కూడా చెప్పాలంటే ఈ రోజు ఎన్ని పరిచయాలు అంటే మనకు అన్ని పరిచయాలు ఉండవు.
And today I need each and every one of you here to vibe as high as you can and be as energetic as you can.
తిరుగుతున్నా కూడా ఈ రోజు ఒక platform మీద ఇన్ని పరిచయాలు, Nearly నిన్న నుంచి ఈ రోజు వరకు 100-200 మంది పరిచయాలు అయినాయి.
It is our responsibility to make
Wow,
అంటే ఓన్లీ నా ఒక్కదానికి.
a very, very
okay,
so అట్లా ఎంతమంది కావచ్చు.
memorable, an absolute
so thank you, have
So happy,
magnum of extraordinary
a nice day ma'am.
thank you.
program.